ఈ మధ్యకాలంలో Samantha లుక్ అలైక్గా హల్చల్ చేస్తున్న అమ్మాయి Ashu Reddy. అందరూ ఆమెని చూసి Samantha twin sister dupe look alike, ఇది ఎలా పాసిబుల్ అని షాక్ అయ్యారు. నిజానికి యుఎస్ఏలో ఉన్న Texas కి చెందిన ఈ Telugu అమ్మాయి Samantha లాగా కనపడడానికి ప్లాస్టిక్ సర్జరీ చేసుకుందండి. మీరే చూడండి. ఏదైతే ఏంటి, మొత్తానికి ఈ అమ్మాయి Samantha లాగా కనిపించడానికి చాలా కష్టపడింది. విన్నారు కదా ఇంట్రెస్టింగ్ విషయం. ఇలాంటివి ఇంకా తెలుసుకుందాం. Please subscribe to our YouTube channel Jilebi Talks for more videos.